నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష శాస్త్రంలో చాలా చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ప్రతి నిత్యము, ప్రతి నిమిషము ఇలాగ మనకి గ్రహాలు కలుసుకోవడము, రెండు గ్రహాలు కలవడము, 3-4 గ్రహాలు కలగడము, ఇలాగ కలయికలో రకరకాల ప్రయోజనాలు ఇవ్వడము, అది మనుషులకు, నేచర్కి, మన దేశానికి ఇట్లాగా రకరకాల గ్రహాల సంయోగంలో జరుగుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది the most powerful గ్రహాలు రెండు, అంటే అన్నీ పవర్ఫుల్లే, అందులో రెండు విరుద్ధ గ్రహాలు రవి, శని. వీళ్ళిద్దరూ పేరుకు తండ్రి కొడుకులే అయినప్పటికీ కూడా రెండు విభిన్నమైన గ్రహాలన్నమాట. అంటే ఒకళ్ళేమో కర్మప్రదాత, మనం ఏ కర్మ చేస్తామో ఆ కర్మకి తక్షణమే అప్పటికప్పుడు రిజల్ట్ ఇచ్చేసేది ఒకరైతే, ఒకరు ఆరోగ్యం మీద, అధికారం మీద, ఇలాంటి వాటి మీద ఫలితాలను ఇచ్చే గ్రహం అన్నమాట. అయితే ఈ ఇద్దరు ఎప్పుడు కలుస్తున్నారు, వారి కలయిక వల్ల ఎలాంటి ఫలితాలు వస్తున్నాయి అంటే కనుక, హోలీ తర్వాత శని రవి అంటే సూర్యుడి యొక్క సంయోగం వల్ల 12 రాసుల్లోనూ ముగ్గురికి మాత్రము చాలా చక్కని ఫలితాలని ఇస్తున్నాడు. మిగతా ఆ రాసులకు కొంచెం మిశ్రమ ఫలితాలతో ఇవ్వబోతున్నాడు అనమాట. అయితే వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారము రెండు గ్రహాలు ఒకే చోట కలుసుకోవడము, వాటి సంయోగము ఒక్కొక్కసారి శత్రుగ్రహాలైన, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నట్టుగా ఆ సూర్యుడు శనేశ్వరుడు ఇప్పుడు కుంభరాశిలో సంయోగం ఏర్పాటు చేస్తున్నాడు. హోలీ రోజున, అంటే హోలీ అనగా మనకి 2025 మార్చి 14 నుంచి, అంటే దగ్గరలో ఉందన్నమాట. ఈ సమయంలో కుంభరాశిని వదిలేసి, అంటే ఇప్పటి వరకు కుంభరాశిలో ఉన్నాడు మార్చి 13 వరకు, హోలీతో కుంభరాశిని వదిలేసి 14 నుంచి మీనరాశిలోకి ప్రయాణం చేస్తున్నాడు. అయితే ఈ ప్రయాణంలో సమయం కూడా మీకు నేను తెలియపరుస్తాను. 2025 మార్చి 14 శుక్రవారం సాయంత్రం 6:58 సూర్యుడు మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే మళ్ళా 2025 మార్చి 29వ తారీఖున రాత్రి 11:01 శనేశ్వరుడు మీనరాశిలోకి వస్తున్నాడు. అంటే శనిగ్రహానికి కన్నా ముందు రవిగ్రహము మీనరాశిలోకి వచ్చేసింది. ఆ తరువాత 15 రోజుల తేడాతో శనీశ్వరుడు కూడా మీనరాశిలోకి వచ్చి ఈ ఇద్దరి సంయోగం వల్ల మళ్ళా ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, ప్రతి ఒక్క రాశికి, ప్రతి ఒక్క రంగానికి, ప్రతి ఒక్క మనిషికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, ఓవరాల్ గా మూడు రాశులకు మాత్రము విశేషమైన ఫలితాలు ఇస్తున్నారు. ఆ మూడు రాశులు ఏమిటి అంటే కనుక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్యుడు శని యొక్క సంయోగము చాలా లాభదాయకంగా ఉండబోతోంది. సంపదలు పెరుగుతాయి, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, కుటుంబ సభ్యులతో చక్కని సమయం గడపడము, ఎక్కడికి వెళ్ళినా ఒక ప్రణాళికాబద్ధంగా వీళ్ళు వెళ్ళగలుగుతారు. దానితో పాటు దానికి సంబంధించిన రిజల్ట్స్ ను కూడా వీళ్ళు తీసుకోగలుగుతారు. మనసు చాలా సంతోషంగా, హాయిగా, ఆరోగ్యంగా ఉండబోతోంది. అయితే కన్యా రాశి వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల ఆలస్యమైన పనులు ఏవైనా ఉంటే, పెండింగ్ లో పడిపోయినా, జరగకపోయినా, అడ్డుకున్నా, ఇలాంటి పనులు ఏవైనా ఉంటే చకచక ఈ సమయంలో జరిగిపోతాయి. దాంతో పాటు ఇంట్లో బంధువులతోనూ, కొత్త బంధువులతోనూ, శుభకార్యాలతోనూ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుంది. దీనితో పాటు వివాహం కాని వారికి వివాహం అవ్వడము, ప్రతి ఒక్క మనిషిలోనూ కాన్ఫిడెన్స్ అంటే ఆత్మవిశ్వాసము పెరగడము, దీంతో పాటు మీ మాటల వల్ల ప్రజల యొక్క మనసును గెలుచుకుంటారనమాట. ఇది చాలా సంతోషకరమైన పరిణామము. తర్వాత రాశి మీనరాశి. ఈ రాశిలో ఉండే వారికి ఈ శని రవి యొక్క సంయోగం వల్ల అందులోనూ ఈ మీనరాశిలోనే ఈ సంయోగం జరుగుతోంది కాబట్టి ధార్మిక కార్యక్రమాల మీద, దాన ధర్మాల మీద, దైవం మీద ఆధ్యాత్మికంగాను వీళ్ళు ఆసక్తి కలిగి ఉంటారన్నమాట. దీంతో పాటు సంపద పెరగడానికి వీరి యొక్క కష్టము సత్ఫలితాన్ని ఇస్తుంది. కొంతమంది ఎంత కష్టపడ్డా కానీ ఫలితాలు రావు, కానీ ఈ రాశిలో ఉండే వారికి కష్టపడ్డానికి దానికి తగిన ఫలితము వెంటనే వచ్చేస్తుంది అనమాట. దీంతో పాటు ఇక్కడ మీనరాశి వాళ్ళు కొంచెం ఓర్పుతోనూ ఓపికతోనూ కనుక పనులు చేసుకున్నట్టయితే కనుక ఇంకా ప్రత్యేకమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికంగా వీళ్ళు మెరుగుపడబోతున్నారు. అయితే ఇవి ఈ రాశులకు, ఈ మూడు రాశులకు ఇలాంటి ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మరి అంటే ఓవరాల్ గా మరి మేషం నుంచి మీనం వరకు ఈ రాశులను కూడా కలుపుకొని ఒక్కొక్క రంగానికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చూద్దాం మనం. తదుపరి రాశి మీనరాశి. ఈ మీనరాశి వారికి రవి శని సంయోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కెరియర్ లోను, జాబ్ లోను, ఆర్థిక పరంగాను ఎలా ఉండబోతోందంటే కెరియర్, జాబు ప్రణాళికాబద్ధంగా వీళ్ళు తీసుకోవాలి. దీంతో పాటు సంయమనం పాటించాలి, ఓర్పుగా వ్యవహరించాలి. అవకాశాలు దగ్గరకు వస్తాయి కానీ నిలుపుకునే ప్రయత్నం అయితే వీరు చేయకపోతే మొదలకే ఉద్యోగాలు పోయే అవకాశం గోచరిస్తోంది. ప్రభుత్వ పరంగా ఉద్యోగం చేసే వాళ్లకు అంటే వాళ్ళు ఆ రంగం నుంచి తప్పుకోవడమో లేదా అంటే ప్రభుత్వం తీసేయడమో ఇలాంటివి గోచరిస్తున్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోండి. అంటే డిస్మిస్ అవ్వడము, లేదంటే బయటికి నెట్టివేయబడ్డము ఇలాంటివి కనబడుతున్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపార పరంగా చూసినట్టయితే పెట్టుబడులకు ఇది మంచి సమయం కాబట్టి వ్యాపార, వర్తక, వాణిజ్య, వ్యవసాయ, పారిశ్రామిక రంగాల్లో ఉన్న అందరికీ ఇవే ఫలితాలు వర్తిస్తాయి. మీరు పెట్టుబడులకు అనుకూలము, విస్తరణకు అనుకూలము. మీరు ఏ పని చేయాలనుకున్నా ఈ సమయంలో చక్కగా చేసుకోవచ్చు. మంచి అనుకూలమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు. ఆర్థికంగా చూసినట్టయితే విపరీతమైన లాభాలు వస్తాయి. ఆర్థికంగా గ్రోత్ కనబడుతుంది. ఆకస్మిక ధన ప్రాప్తి వస్తుంది. నాలుగు వైపుల నుంచి ఆదాయ మార్గాలు గోచరిస్తున్నాయి. శుభకార్యాలు చేస్తారు. కుటుంబ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆగిపోయిన పనులు తిరిగి పునరుద్ధరిస్తారు. వస్తు, వాహనాలు, భూమి, గృహాలు కొనుక్కునే అవకాశం గోచరిస్తోంది. దీనితో పాటుగా ఆరోగ్యం కూడా గతంలో ఉన్న సమస్యలు సమసిపోయి చక్కని ఆరోగ్యం ఉంది. కొత్తగా అనారోగ్య సూచనలు అయితే ఈ రాశిలో ఉండేవారికి ఈ సమయంలో గోచరించట్లేదు. దీంతో పాటు ఆగిపోయిన వివాహాలు కానీ, విడిపోయిన భార్యాభర్తలు కానీ, లేదా విడిపోయిన కుటుంబాలు కానీ తిరిగి మళ్ళా కలుసుకునే ప్రయత్నం జరుగుతుంది. దీంతో పాటు పిల్లల కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు ఈ సమయం చాలా చక్కని సమయము. ఆ దిశగా ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఇందాక అనుకున్నట్టుగా ఎటువంటి అనారోగ్య సూచనలు కనిపించటం లేదు. అయితే గతంలో కనుక మీకు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు ఇలాంటివి వంశపారంపర్యంగానో లేకపోతే కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళకి మాత్రము కంటిన్యూ అవుతుంది తప్ప కొత్తగా అనారోగ్య సూచనలు అయితే ఏ రకంగానూ ఏ ఇదిలోనూ కనపట్టలేదు. కాబట్టి మరింత జాగ్రత్తగా పడే అవకాశం తప్పనిసరిగా తీసుకోండి. నాకేమీ లేవు రావు కాబట్టి ఎలాగైనా ఉండొచ్చు అనుకునే ధోరణి పెట్టుకోకుండా ఉన్న ఆరోగ్యాన్ని కాపాడుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన ఉపాయాలు హనుమాన్ చాలీసా తప్పనిసరిగా 3 సార్లు కానీ, 9 సార్లు కానీ, 11 సార్లు కానీ తప్పనిసరిగా చదువుకోండి. దీంతో పాటు హనుమంతుడి ఆలయాన్ని దర్శనం చేసుకుని స్వామివారికి 5 ప్రదక్షిణాలు చేసుకుని 5 అరటి పళ్లను నివేదన చేసుకోండి. దీంతో పాటు ఆదిత్య హృదయము ఆదివారం నాడు ఆ నవగ్రహ ఆలయానికి వెళ్ళి స్వామివారికి పూజలు కానీ యథాశక్తి అంటే మీ శక్తిని బట్టి పూజలు కానీ హోమాలు కానీ ఇవి కానీ చేసుకున్నట్టయితే రవిగ్రహ సంబంధిత విశేషమైన ఫలితాన్ని పొందే అవకాశం కనబడుతోంది. ఆదివార నియమాలు తప్పనిసరిగా పాటించుకోండి. ఇవి ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన ఫలితాలు, పరిహారాలు. నమస్తే. అయితే ఇక్కడ ప్రతి రాశి వాళ్ళకి కొన్ని ముఖ్యమైన సూచనలు చెప్తున్నాను. నివారణ కూడా అంటే రెమెడీసు ప్లస్ సూచనలు చెప్తున్నాను. శనివారం నాడు తులసిని దానం చేయండి. నెంబర్ 2, సూర్యుడికి ప్రతిరోజు జలాభిషేకము తప్పనిసరిగా చేసుకోండి. నెంబర్ 3, శనిగ్రహ దోష నివారణ కోసము హనుమాన్ చాలీసా తప్పనిసరిగా పఠించుకోవాల్సిందే. శనీశ్వరుడికి రెమెడీ ఒక్క హనుమంతుడు, శివుడు తప్ప మరి ఏ దేవుడు చెయ్యలేడు. కాబట్టి వీరిద్దరికీ చెప్పినట్టుగా పరిహారాలు చేసుకోండి. తరువాతది, కనీసం నెలకొకసారైనా పితృతర్పణాలు ఇవ్వండి. అంటే మనకి మహాలయ పక్షాల్లో ఇచ్చుకున్నాము, ప్రతి సంవత్సరము తద్దినాలు పెడుతున్నాము, అలా కాకుండా ప్రతి అమావాస్యకో లేదా పౌర్ణమికో లేదా తిథికో మీరు తప్పనిసరిగా పితృలకు అంటే పితృతర్పణాలు ఇచ్చినట్టయితే మీ జాతకంలో పితృదోష సంబంధిత సమస్యలు పోయే అవకాశం కనబడుతుంది. దీనితో పాటుగా శివార్చన, రుద్రాభిషేకము తప్పనిసరిగా చేయించుకుంటే చెడు కర్మల నుంచి నివారణ చెందే అవకాశము కనబడుతోంది. దీనితో పాటు సూర్యుడికి శనేశ్వరుడికి అంటే ఆదివారము శనివారము తప్పనిసరిగా ఆలయ దర్శనము ఇది మీ యొక్క దినచర్యలో భాగంగా పెట్టుకుని అక్కడ దాన ధర్మాలు చేసుకోవడం కానీ లేదా పూజలు చేయించుకోవడం కానీ చేసినట్టయితే మన చెడు కర్మల నుంచి విపరీతమైన బాధల నుంచి ఒకంత సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ పరిహారాలు ప్రతి రాశి వాళ్ళు అంటే నేను ఇండివిజువల్గా చెప్పే పరిహారాలతో పాటుగా ఈ పరిహారాలను కూడా తప్పనిసరిగా చేసినట్టయితే ఈ సంయోగ కాలంలో ఉపశమనం కలిగే అవకాశము, ఆ రెండు గ్రహాల యొక్క అనుగ్రహం కలిగే అవకాశము గోచరిస్తోంది. తప్పనిసరిగా పాటించండి. నమస్తే.